Hi hello friends, welcome to my channel Swetha Bhanu official and vlogs. మేమైతే ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ లక్ష్మీ నరసింహస్వామికి కళ్యాణం జరుగుతుంది. మేమైతే ప్రతి సంవత్సరం వెళ్తాము. అలాగే ఈ సంవత్సరం కూడా వెళ్తున్నాము. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అయినాక అక్కడ ఓడిబియ్యం పోస్తామన్నమాట మేము. అందుకే ఇంట్లో ఓడిబియ్యం కలుపుకొని తీసుకొని వెళ్తామన్నమాట. కళ్యాణం అయ్యాక ఓడిబియ్యం పోస్తాము. ప్రతి సంవత్సరం ఒకటో నెలలో వస్తుంది ఈ లక్ష్మీ నరసింహ కళ్యాణం. మాఘ అమావాస్య రేపనగా ఈరోజు కళ్యాణం చేస్తారన్నమాట. కళ్యాణం చేసి మాఘ అమావాస్య నాడు జాతర అవుతుంది. మళ్ళీ తెల్లారి రథోత్సవం తిరుగుతుంది, ఊరంతా రథం తిరుగుతుంది. మేమైతే ప్రొద్దున్నే వచ్చాము ఇక్కడికి. వచ్చి ఇక్కడ చూడండి డెకరేషన్స్ అవి ఇవి చాలా బాగా చేశారు. తర్వాత దేవుణ్ణి అయితే ఊరేగింపు వస్తారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంలో దంపతులు కూర్చుంటారు. ఇందులో పాల్గొన్న వారు కూర్చుంటారు. ఇక మిగతా వాళ్ళు ఓడిబియ్యాలు పోసే వాళ్ళు ఉంటారు. కళ్యాణం చూడ చూడడానికి కూడా వస్తారు. చూడండి కల్ దేవుణ్ణి ఊరేగింపించుకొని తీసుకువచ్చారు. ప్రతి సంవత్సరం గుడి ముందరనే టెంట్ వేసి అక్కడనే కళ్యాణం చేసేవారు. పోయిన సంవత్సరం నుంచి ఇక్కడ కళ్యాణ మండపం కట్టారు గుడి వెనకాల. అందులోనే పోయినసారి నుంచి కళ్యాణం చేస్తున్నారు. ఇది రెండోసారి చేయడం కళ్యాణం కళ్యాణ మండపంలో. మేమైతే దీనితో ఐదు సంవత్సరాలు అవుతుంది ఈ గుడికి రావడం, ఓడిబియ్య ఓడిబియ్యం పోయడం. ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి తప్పకుండా ఖచ్చితంగా వస్తూ ఉంటాం. కళ్యాణం చూసి ఓడిబియ్యం పోసి ఇక్కడ అన్నదానం అయితే పెడతారన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడనే తినిపోవాలి. ఇక కళ్యాణం చూసిన తర్వాత అన్నదానం తిని వెళ్తారు. దేవుణ్ణి తీసుకొచ్చి ఉయ్యాలలో అయితే ఊపారు. ఊపి దేవు దేవుణ్ణి పందిర్లో అయితే పెట్టేశారు. చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని తీసుకెళ్ళి పందిర్లో అయితే పెట్టారు. ఇక్కడికైతే చాలా మంది వస్తారు. ఊరోళ్ళు కాకనే ఇంకా వేరే వేరే సిటీలలో కూడా, హైదరాబాద్ నుంచి ఇంకా వేరే ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి వస్తారు. కళ్యాణం మీద కూర్చుంటారు. వీళ్ళందరూ వాళ్ళే కళ్యాణం దగ్గర కూర్చున్న వాళ్ళు. ముందుగా కళ్యాణానికి టికెట్ తీసుకొని వస్తారన్నమాట. ఇక్కడ అంతా ఈ గుడి పంతులే చూసుకుంటాడు. వాళ్ళ ఫ్యామిలీ ప్రతిసారి వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి ఈ కళ్యాణం అయితే జరిపిస్తూ ఉంటారు. చూడండి, వాళ్ళ కూతురు, వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య వాళ్ళదే ఉంటుంది. అన్నీ వాళ్ళే చూసుకుంటారు. మేమైతే ప్రొద్దున పదింటి వరకు వెళ్ళామంటే సాయంత్రం వచ్చేసరికి సిక్స్ అయింది. కళ్యాణం అయిపోయేసరికి ఫోర్ అయింది. ఫోర్ అయినాక ఇక అక్కడ అన్నదానం పెడతారని చెప్పాను కదా, అన్నదానం చేసి ఇక బాగా మంది ఉంటారు కదా, ఇక లేట్ అయిపోయింది. తాళి అయితే కట్టారు. తాళి కట్టినాక ఇలా దండలతో అయితే ఇలా పంతులు ఇలా చేస్తారన్నమాట. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారు. ఈ ఇద్దరు పంతులు ఇంకా పంతులు వాళ్ళ భార్య ఇలా చేస్తారు. అలా చేసి తర్వాత దేవునికి అయితే మెడలో వేస్తారు.
మేమైతే వెళ్ళి అక్కడ కూర్చున్నామంటే అక్కడికి లేచి వేరే దిక్కు వెళ్ళుడు ఉండదు. మనం అక్కడికి లేస్తే అక్కడ మన ప్లేస్ పోతుంది. అంటే ఎక్కడ కూర్చున్నామో ఎలా కూర్చున్నామో అలానే కూర్చోవాలి. కూర్చొని కూర్చొని ఎన్ని కాళ్ళు నొచ్చినా కానీ భరించుకుంటూ కూర్చోవాలి. ఎందుకంటే దేవుని కళ్యాణం అయ్యేంత వరకు ఎక్కడికి వెళ్ళొద్దు. చూడండి, ఇతనే గితనే పంతును పంతులు వాళ్ళ భార్య. చూడండి, వాళ్ళు కూడా చిన్నగా డ్యాన్స్ వేస్తారు. ఎప్పుడైనా మేము లేటుగా వచ్చేవాళ్ళం గుడికి. ఈసారి అయితే దన నచ్చినాం. ఎందుకంటే ఎప్పుడైనా లేటుగా వస్తే బయటనే కూర్చున్నాము. లోపలికి అందరూ వచ్చి కూర్చున్నాక అక్కడ జాగుంటుంది కదా, అందుకే ఈసారి మేము వచ్చేసరికి ఎవరు లేరు. వచ్చి అయితే ముందు కూర్చున్నాం, కానీ దేవుడైతే కనిపించలేదు. ఫుల్ మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయింది. ఇక కూర్చొని గోవిందా గోవిందా అనుకుంటూనైతే ఇక ఉన్నాం. ఎవరైనా ఏదైనా మొక్కున్నా నరసింహస్వామి దగ్గర నెరవేరుతుందంట. ఇలా ఓడిబియ్యం పోస్తాము, మనకి ఇది జరుగుతుందని మొక్కుంటే అది నెరవేరితే తప్పకుండా ఓడిబియ్యం పోస్తారు. ఇలా అంతా మొక్కుతోటే ఉన్నవాళ్ళు మొక్కుకొని వచ్చి ఓడిబియ్యాలు పోసేవాళ్ళే అందరూ పోస్తారు. మాఘ అమావాస్య వచ్చిందంటే ఈ ఊరిలో పండగనే పెద్ద పండగలా. ఇది ఏ ఊరిలో అంటే చీకోటు గ్రామంలో, చిన్న చీకోటు అంటారు, మా ఊరి పక్కన ఉంటుంది. అదే గ్రామంలో ఈ కళ్యాణం అయితే జరుగుతుంది. అక్కడ నరసింహస్వామి గుడి ఉంది. కళ్యాణం అయిపోగానే కళ్యాణంలో పాల్గొన్న దంపతులు అయితే మంగళహారతి అయితే ఇచ్చారు. మంగళహారతి ఇచ్చాక ఇక కళ్యాణం పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది. మేమైతే ఇక కళ్యాణం అయిపోగానే ఒడిబియ్యం పోసి దేవునికి అక్కడ నుంచి గుడికి వచ్చాము. గుడిలో అయితే ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయలు అయితే కొట్టి భోజనం చేసి జాతరకి వచ్చి జిలేబీ కార తీసుకొని అయితే ఇంటికైతే వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. బాయ్.